హలో అండి, welcome back to our channel. అసలు పాకం పట్టకుండానే బేసన్ లడ్డూని ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ శివరాత్రికి చాలా అంటే చాలా టైం సేవ్ చేస్తుంది. చాలా విత్ ఇన్ అంటే విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది కాబట్టి మీకు టైం సేవ్ చేస్తుంది. అలాగే స్వీట్ రెసిపీ చేసినట్టు కూడా ఉంటుంది. ఈ శివరాత్రికి కంపల్సరీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేయండి. మీ శివయ్యకి ప్రసాదంగా కూడా పెట్టేసేయవచ్చు. చాలా సింపుల్ అండి. చిన్నపిల్లలు అయితే మరీను ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, సింపుల్గానే ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో బేసన్ అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను. బేసన్ పౌడర్ అండి, అంటే శనగపిండి తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో దీనికి అంత డబుల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ ఉంటే డబుల్, తక్కువ ఉంటే కొంచెం తక్కువగా అన్ని ఇంగ్రీడియంట్స్ అనేటివి వాడుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు బేసన్ పౌడర్ తీసుకుంటే దాన్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ అన్నమాట. ఎందుకంటే ఇందులోని పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, అంటే శనగపిండి స్మెల్ అనేది ఉంటుంది కదా, అదంతా పూర్తిగా ఆ స్మెల్ అంతా వెళ్ళిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయాలి అంటే సిమ్లోనే ఉంచుకోవాలండి ఫ్లేమ్ని. ఆ తర్వాత ఘీ లేకపోతే నూనె, నేను ఇక్కడ నూనెనే యూజ్ చేశానండి. ఘీ తర్వాత లాస్ట్లో వేద్దామనేసి నూనె అయితే యూజ్ చేశాను. మీ మీ దగ్గర ఏ ఆప్షనల్ అయితే ఉంటుందో దాన్ని చూస్ చేసుకోండి. ఆ తర్వాత మంచిగా కలిపేసుకోవాలండి బాగా. మనము ఎంతైతే క్వాంటిటీ ఘీ వాడుతున్నానంటే నేను ఒక కప్పులో పావు వంతు అండి, అంటే వన్ బై ఫోర్త్ అన్నమాట, అంత నూనె అయితే వాడాను. సరిపోతుంది పావు వంతు నూనె ఒక కప్పుకి. ఇలా మంచిగా మిక్సీ చే మిక్సీ అంటే మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే బంద్ చేసేయాలండి. స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే కప్పుతో నేను హాఫ్ హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా షుగర్ని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అందులో ఇష్టమైతే యాలకులు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక యాలుక వేసేసి మిక్సీ అయితే పట్టేశాను అనమాట. చూస్తున్నారా, ఇలా ఫైన్ పౌడర్ లాగా రావాలి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసాం కాబట్టి ఈ చక్కెర పౌడర్, షుగర్ పౌడర్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనకు మీకు స్వీట్ కొంచెం ఎక్కువగా తినాలి అనిపిస్తే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు షుగర్ పౌడర్ అనేది. ఆ తర్వాత కొంచెం ఘీ కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ నేను ఘీ రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. షుగర్ పౌడర్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఘీని యాడ్ చేసాము. ఘీ కూడా బాగా ఇందులో బాగా కలి కలిసిపోవాలన్నమాట. అంత బాగా మనము కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన ఉంచితే ఇలా పిండి అనేది కొంచెం లూజ్గా ఉంటుంది.
ఆ తర్వాత ఇందులో ఇప్పుడు చల్లారిన తర్వాత మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేయాలి. అంటే పాల పొడి కంపల్సరీగా యాడ్ చేయాలండి. ఈ పాల పొడి పాల పొడి మంచిగా మనము ఎంత ఎక్కువగా వేస్తే మనకు అంత టేస్ట్ అనేది ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నన్ను నమ్మండి, మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీ కాబట్టి ఈజీగా ఉంటుంది. టెన్ మినిట్స్లో కూడా అయిపోతుంది. మీకు మీరు కూడా ఖచ్చితంగా ఇష్టపడతారండి. పాల పొడి ఇంకొంచెం ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు. నేను అదే కప్పుతో చెప్తాను చూడండి మెజర్మెంట్. అదే కప్పుతో హాఫ్ పాల పొడి అయితే యాడ్ చేశాను అనమాట, హాఫ్ కప్పు. ఆ తర్వాత ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా మంచిగా నీట్ చేయాలండి. కంపల్సరీగా ఇలా మంచిగా చేత్తో మంచిగా నీట్ చేస్తే మనకు ఎక్కడా క్రాక్స్ లా లేకుండా మనకు పర్ఫెక్ట్ లడ్డు షేప్ అనేవి వస్తాయన్నమాట. ఇలా నీట్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో మంచిగా లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా లడ్డూలని ప్రిపేర్ చేసుకొని పైనుంచి లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. బేసన్ లడ్డు అయితే తయారైనట్టేనండి. చూస్తున్నారా ఎంత సింపులో, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఇష్టమవుతుందండి ఈ స్వీట్, అంత బాగుంటుంది. ఇదే విధంగా అన్ని లడ్డూలని మంచిగా ప్రిపేర్ చేసి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. పైన కోటింగ్గా షుగర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మిల్క్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ లైట్గా మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఇంటిల్లిపాదికి నచ్చుతుందండి. ఎప్పుడో ఒకసారి ఇలాంటి స్వీట్ రెసిపీ తిన్నా మనకు స్వీట్ క్రేవింగ్స్ అనేవి తగ్గిపోతుంది. ఇది ఈ రెసిపీ అనేది స్వీట్ లవర్స్కి చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. వీడియో పూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe to our channel. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.